CMR Jewelry Dasara Diwali Dhamaka offer flat 50% on gold jewellery Andhra and Telangana September 17 నుండి October 20th వరకు మాత్రమే.
దయచేరగా రావా.
పిచ్చగడవయ్యండి, బుర్రగా చెప్పేవాళ్ళు మా పక్కనే కూకుంటావా? లేక
వాడు మనలాంటి కళాకారుడేనే, పైగా పద్యం కమ్మగా అంటున్నాడు. ఏం రాగం రా నాయనా అది?
రాగమాడి బొంద. బుర్రకథకి బెగ్గింకి అరటి పండుకి అరటి పండు తొక్కకి ఉన్నంత తేడా ఉందయ్యా. నువ్వులేగా.
భక్తునికి భగవంతునికి అనుచందానమైన అగరత్తలు కట్ట ముష్టోడి పాట అని చిన్నప్పుడు చదువుకోలేదమ్మా. ఓ ప్రభువా, ఈ బిడ్డను క్షమించు. నాడేపే
అటాకిచ్చిందమ్మా బాయ్.
కనీసం స్టేషన్ అయినా దాటినేమంటారా?
సూపర్.
పిల్ల పిలిచింది,
పిల్లాడు లేచాడు, కళ్ళల్లో కళ్ళు పెట్టాడు,
సిగ్గుపడింది,
ముద్దడుగుతున్నాడు రోయ్.
వద్దంటోంది రోయ్. ఎందుకేంటి? అరపంటు బండోడు మావో, ముద్దులడుగుతున్నాడు మావా, పట్టురంగ గుండమ్మ మావో, సిగ్గుపడుతున్నది మావా.
చిత్రం the picture.
ఏమైనా చెప్పరా, ప్రేమంటే నాన్సెన్స్, పెళ్ళంటే న్యూసెన్స్.
అవునరా, ఫస్ట్ నైట్ పాల గ్లాస్ తో ఫుల్ బిల్డప్ ఇస్తారు, ఆ తర్వాత లైఫ్ లాంగ్ కాఫీ కప్పులు మోయిస్తారా?
నిజమా బాబాయ్?
అబ్బా, మీ మగాళ్ళందరూ తాళి కట్టేదాకా కళ్ళల్లో కళ్ళు పెట్టి వన్డే మ్యాచ్ చూస్తున్నంత టెన్షన్ తో చూసి పెళ్ళవగానే పక్కింటి వైపు మొహం తిప్పరు సెకండ్ వికెట్ కోసం.
ఏంటమ్మో మా మేనల్లుడి మీద తెగ ఎక్కేస్తాను. మీ ఆడాళ్ళ సంగతి పెళ్ళై 25 ఏళ్ళైనా నన్ను అడుగు.
అబ్బో, పెళ్ళాం ముందు శ్రీరామచంద్రుడు, పనాళ్ళ ముందు శ్రీకృష్ణుడు అని మీకు చాలా గొప్ప పేరే ఉందిలేండి.
ఆహా, అయితే ఇంక పెళ్ళి ఎందుకంటే రైలు ఆఫర్ దిగిపోదాం.
కంటే
దిగిపోదాం. ఇంకా చూస్తాను.
బాబాయ్, వాళ్ళు పోట్లాడుకొని బండి దిగిపెట్టున్నారు బాబాయ్.
ఏంట్రా అర్థం చేసుకునేది? ఒరే నీ మేనమావ నేను, నిన్ను పెంచినోడిని. నాకు అవమానం జరిగితే నీకు అవమానం జరిగింటే అసలు చైన్ ఎక్కడ?
10 లక్షలు 10 లక్షలు బాబాయ్, దూకు.
పిల్లనిచ్చుకుంటే మాత్రం
ఆడపిల్ల ఇచ్చే వాళ్ళు కొంచెం అణిగి మణిగి ఉండాలి.
ఏంటి అణిగి మణిగి ఉండేది? ఉప్పు కారం తినడం లేదా?
ఏం తిన్నా ఏమున్నా అణిగి మణిగే ఉండాలి.
చెప్పొచ్చు, నువ్వు కన్నా పెద్ద అణిగి పిల్ల.
నువ్వు కన్నా కదా బండమే.
మేము మా ఊళ్ళో బలం బలంగా ఉన్నోళ్ళమే, కర్రసాములు అవి చేసిన
పెద్ద పోటుగాళ్ళ చేసేవాళ్ళు కూర్చోవా?
అయ్యో తమ్ముడు, సోడా తీసుకురండి.
ఆగండి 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 ఆగండి.
ఆగు బాబు, నువ్వు ఉండవయ్యా. పెళ్ళన్న తర్వాత సరదాలు సరసాలు మూతి విరుపులు నడుము తిప్పులు కామన్ సార్. మీకు కోపతాపాలు ఉంటే కారాలు మిరియాలు నూరకూడదు, రాగాలు తీయాలి. ఏమంటారయ్యా?
చిత్రం the picture.
ఇంకా చూస్తారేంట్రా? భోగి భోగి కుమ్మేయండి.
అమ్మాయి దొంగలు పట్టుకోండి.
నోరు మూసుకుని ఎవరి ప్లేసులు వాళ్ళు కూర్చోండి.
అదేంద్ర అబ్బాయి, మీరు ఆడపెళ్లి వాళ్ళమన్నారు.
ఇప్పుడు మేము స్టూవర్ట్పురం దొంగలు రా, తీయండి రా, తీయండి.
తీయమని చెప్పు.
ఏంటి బాబు గారు వేళాకోళం మీరు?
బావా ఎవడరా నీకు బాబా? బద్మాష్.
అంటే మీరు మగ పెళ్లి వాళ్ళ తాలూకు కాదా?
మగ పెళ్లి వాళ్ళం కాదురా, స్టూవర్ట్పురం దొంగలు.
అయ్య బాబు,
తీయండి.
అమ్మో, నా గొలుసు నేను ఇవ్వను.
ఆ గొలుసు కొట్టకే కాచు కూడా కన్నేసిన. నువ్వు సినిమా చూస్తున్నావు?
రే బుర్రకథ, డబ్బులు తీ. చిన్నబాబు కామెడీ ఉందా? డబ్బులు తీ.
డబ్బులు లేవు, బంగారం అంతా మా దగ్గర ఉంది.
బాబు, నా నగలు తీసేసుకో, అన్ని అన్ని తీసేసుకో, నా తాళిబొట్టు తప్ప.
అప్ప, ఆ మంగళసూత్రం తప్ప మిగతావన్నీ రోడ్లు గోల్డేగా.
పెళ్లి కొడుకు ఎందుకో పర్సన్ తీయండి రా. ఇవ్వరా దొంగలు.
No cash, credit card please.
ఏంటది తీరా పెళ్లి కొరక డబ్బులు లేని పెళ్ళి ఎందుకు?
తీవే.
చంటి పిల్ల బాబు, వడ్డానం దాని పెళ్లికని
పెళ్లికని చేయించావా? పెద్ద మనిషి అయిందని చేయించావా? తీవే.
కూర్చోండి.
ఏంద్రా నేళ్ళైతే గొడవ జరుగుతుంటే మీరు పత్తానాడుకుంటే కూర్చుని ఏంద్రా?
డబ్బు తేండ్రా.
ఏందిరా లుక్కు? ఆ లుక్ ఏందిరా?
All compartments attack.
Haji. చిత్రం the picture.
Sub సునో, ఈ ట్రైన్ ని హైజాక్ చేస్తున్నాం. ఎవరన్నా కదిలారో కాల్చి పారేస్తాం. ఏ బషీర్, ఆగే జాకే ఇంజన్ को कैप्चर करो.
हम पाकिस्तान टेररिस्ट ग्रुप है, ऐलान करते हैं कि ये ट्रेन हमारा कब्जे में है, सिर्फ हमारा इशारों से जाएगा, समझे?
త్వరగా చెయ్యి బావా, తొందరగా చెయ్యి.
ఏ సెల్లు, ఫోన్ కరో తుమారే రిశ్తేదారోं को. పోలీసులకి ఫోన్ చేసి ట్రైన్ హైజాక్ అయిందని చెప్పు. బోలో.
హలో, హైజాకా?
హైజాకా?
ట్రైన్ హైజాకా?
ఏంటి వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ను హైజాక్ చేశారా?
డిమాండ్ చెప్పారా?
అయితే వెంటనే తిమ్మాపూర్ రైల్వే స్టేషన్ పోలీసులు పంపించండి. మా డిమాండ్స్ కోసమే ఈ ట్రైన్ హైజాక్ చేశాం.
What are your demands?
Arrest చేసిన మా నాయకుడిని విడుదల చెయ్యాలి, లేదా మా చేతిలో ఉన్న ప్యాసింజర్స్ అందరినీ కాల్చి పారేస్తాం.
ఎవరు మీ నాయకుడు?
పాకిస్తాన్తో చేతులు కలిపి దేశద్రోహం చేశావని నీ మీద అభియోగం మోపబడింది. హిందూ దేశంలో పుట్టి హైందవ మత సంప్రదాయాన్ని నరనరాలా జీర్ణించుకుని విజయరామరాజుగా పేరు పెట్టి.
నా పేరు విజయరామరాజు కాదు అనుకోండి, ముజాహిద్దీన్ మహమ్మద్ రసూల్ అలీ ఖాన్ అనుకోండి, పాకిస్తాన్ కోసం ప్రాణాలు ఇస్తాననుకోండి. నా ఒక్కొక్క వెంట్రుకతో వేర్పాటువాదానికి వేర్లు నాటుతాను, ఖురాను సారాంశాన్ని ప్రపంచవ్యాప్తం చేస్తాను, అల్లా రాజ్యం కోసం ఏమైనా చేస్తాను, లాహోరును భారతదేశపు రాజధానిని చేస్తాను.
దేశద్రోహం తన వృత్తి అని సగర్వంగా చెప్పుకుంటున్న వ్యక్తి మీద కేసుకి ఆర్గ్యుమెంట్స్, పోస్ట్ పోన్మెంట్స్ అనవసరంగా భావించి ఈ కేసు ఇంతటితో ముగిస్తూ విజయరామరాజు అలియాస్ ముజాహిద్దీన్ మొహమ్మద్ రసూల్ అలీ ఖాన్ కు దేశధిక్కార నేరానికి ఉరి శిక్ష విధించడమైనది.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.